Hi Vinu, గత ఏడాది విజయనగరం జిల్లాలో జరిగిన ఒక ట్రైన్ యాక్సిడెంట్ యొక్క రీజన్ యొక్క రిపోర్ట్స్ బయటకు వచ్చినాయి. ఆ రిపోర్ట్స్ మనందరూ చదివాం. ఏంటంటే ఇంజిన్ డ్రైవర్ అదేవిధంగా అసిస్టెంట్ ఇద్దరూ కలిసి ట్రైన్ నడుపుతూ సెల్లో క్రికెట్ మ్యాచ్ చూడటం వలన ఈ ప్రమాదం జరిగింది అని రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. ఏంటంటే దీంట్లో ఏంటంటే వాళ్ళు సిగ్నల్ని చూసుకోలేదు, వెళ్ళి ఇంకో ట్రైన్ గుద్దడం జరిగింది అని చెప్పి రిపోర్ట్. దీంట్లో ఈ ఒక పద్నాలుగు మంది చనిపోవడం, అదేవిధంగా యాభై మందికి గాయాలు అవటం కూడా జరిగింది. ఈ వార్త వింటే మీకేమనిపిస్తుంది చెప్పండి ఒక్కసారి. ఓకే, మీలో మిక్స్డ్ రియాక్షన్స్, మిక్స్డ్ ఫీలింగ్స్. అయ్యో పాపం అనుకుంటే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఏంటి డ్రైవర్ తప్పు చేశాడని కొంతమంది అనుకుంటారు, కొంతమంది అయ్యే ప్రమాదం జరగడానికి కారణం క్రికెట్ మ్యాచ్ అనుకోవచ్చు, కొంతమంది ఏమనుకుంటారంటే నిర్లక్ష్యం అనుకుంటారు, కొంతమందికి ఏంటంటే ఫీలింగ్ ఇలా ప్రయాణం చేస్తే ఎలా మనకు కూడా ఎలా జరుగుతుందా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉంటారు ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు. సో రథసారథి కరెక్ట్గా లేకపోతే, ఆ కాన్సన్ట్రేషన్ లేకపోతే జరిగే అనర్థాలు అని చెప్పి మీరు అనుకున్నారు. నా ప్రశ్న ఇప్పుడు మీకు, మీరు చేయట్లేదు అవి తప్పు అని అడుగుతున్నా. మీ కారు కానీ మీ బైక్ కానీ నడిపేటప్పుడు మీరు సెల్ ఫోన్ వాడకూడదు వాడకూడదు అని చెప్తున్నా మీరు ఇయే వాడుతున్నారు. ఎన్ని ప్రమాదాలు చూస్తున్నాం, ఎన్ని యాక్సిడెంట్లు రోడ్డు మీద చూస్తున్నాం, ఎంత రక్తపాతాన్ని రోడ్డు మీద చూస్తున్నాం. కుటుంబాలు తల్లులు లేక, తండ్రులు లేక, అన్నలు లేక, చెల్లెలు లేక, పిల్లలు లేక దూరం అయిపోయే పరిస్థితి యాక్సిడెంట్స్ వల్ల జరుగుతున్నాయి. సి దీనికంతటికీ కారణం ఏంటంటే బండి నడుపుతూ ఇలాగ వెళ్ళిపోవడం, లేకపోతే కార్ డ్రైవ్ చేస్తూ ఇలా చూసుకొని డ్రైవ్ చేయడం, లేకపోతే కార్ డ్రైవ్ చేస్తూ ఒక పాట పెట్టడం, ఇవన్నీ. సెల్ ఫోన్ వాడకూడదు డ్రైవింగ్లో పక్కాగా రూల్స్ ఉన్నాయి. సో ఏంటంటే ఈ రూల్స్ ఎప్పుడు పాటిస్తామంటే అక్కడ పోలీసు వాళ్ళు ఆన్ డ్యూటీ ఉంటే పాటిస్తాం, ఫైన్ వేసే వాళ్ళు ఉంటే పాటిస్తాం. అది కాదు న్యాయం అంటే, ధర్మం అంటే. మిగతా వాళ్ళు కూడా మనలాగా సేఫ్ రోడ్డు మీద ఉండాలి అనేది న్యాయం, ధర్మం కూడా. మనము బతకాలి, ఇతరులు కూడా బతకాలి. సో మీరు చక్కగా కారులో వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి మీరు డ్రైవ్ చేస్తూ నడిచి వెళ్ళే వాళ్ళని గుద్దారనుకోండి, ఆయన bread winner of the family అయితే ఆయన చనిపోతే ఆ జీవి ఆ కుటుంబానికి ఆ బ్రెడ్ విన్నర్ పోతే ఏంటి పరిస్థితి? సో ఒకసారి ఆలోచించండి. సో మన వల్ల, మన అశ్రద్ధ వల్ల ఇంకొక కుటుంబం పోకూడదు, అదేవిధంగా మన కుటుంబంలో వాళ్ళు పోకూడదు. మన కుటుంబంలో మనమే మెయిన్ ఆధారం అవ్వచ్చు. ఈ రోజుల్లో ఏంటంటే ప్రాబ్లం, సెల్ ఫోను రింగ్ అవుతే వెంటనే మాట్లాడేయాలని రూల్ ఏముంది? బండి పక్కన సిగ్నల్ వేసి, అది పైగా ఇంకోటి సిగ్నల్ వేసి పక్కకి వెళ్ళి మాట్లాడచ్చు. బ్రిడ్జ్ మీద మాట్లాడకూడదన్న రూల్ కూడా ఉందండి. బ్రిడ్జ్ మీద కూడా మాట్లాడేసే వాళ్ళు ఉంటారు. బ్రిడ్జ్ మీద అసలు సెల్ ఫోనే వాడకూడదు, స్టాప్ చేయకూడదు, స్టాండ్ చేయకూడదు. సెల్ ఫోన్ వాడటం సంగతి పక్కన పెట్టండి. సో మామూలు ప్లేస్ ఉంటే ఎక్కడైనా స్టాప్ చేసి మాట్లాడి. ఈరోజు అంత కరువే వచ్చిందో నాకు అర్థం కాంది. ఏంటంటే ఈరోజు Incoming free, outgoing free కదా. నేను సెల్ వాడే స్టార్ట్ చేసే సమయంలో ఒక కాల్కి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలు వచ్చేది, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కూడా. నా రోజుల్లో డబ్బులు పడిపోయి, ఈరోజు అది లేదు కదండి. సో ఏంటంటే చాలా ఫ్రీగా చక్కగా మీకు కాల్ వస్తే కాల్ ఎత్తొద్దు, let the phone ring. ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత లేకపోతే మీ డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత రివర్స్ కాల్ చేయండి, తప్పేం లేదు. అందుకే ఇంపార్టెంట్ అయితే పక్కన స్టాప్ చేసి కాల్స్ మాట్లాడండి, అంతే తప్ప డ్రా డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్స్ వాడొద్దు దయచేసి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూశారు కదా ఈ యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్, అలా రోడ్డు మీద కూడా యాక్సిడెంట్స్ అవ్వడానికి కారణం ఇది. బాధ్యత ఉంటే మనం సేఫ్గా రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేస్తాం, మనకి హాని కలిగించే ఇతరులు కూడా హాని కలిగించే. ఒకసారి మీరు ఆలోచించండి.